ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అసాధ్యమైన పరిస్థితిని సాధ్యం చేసే దేవుడు. అసాధ్యమైన పరిస్థితిని సాధ్యం చేసే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి వచనం. మోషే సముద్రం వైపు తన చేయి చాపగా యెహోవా రాత్రంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రం తొలగించి దానిని ఆరిన నేలగా చేశాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఉదయకాల సమయంలో ఈ నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వాగ్దానం పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేసి ఉంటున్నాడు. మోషే సముద్రం వైపు తన చేయి చాపినప్పుడు యెహోవా ఒక బలమైన తూర్పు గాలి ద్వారా రాత్రంతా సముద్రం వెనక్కి వెళ్ళేలా చేసి సముద్రం ఆరినేలగా మారిందని మరి చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో దేవుడు నీ నువ్వు కూడా ఈ అద్భుతం కోసం, ఈ ఆశ్చర్యకార్యం కొరకు చూస్తున్నావు. దేవుడు నీ పట్ల కూడా అద్భుతము ఆశ్చర్యకార్యం జరిగించగలడు. ఈ నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో మోషే సముద్రం వైపు తన చేయి చాపగా యెహోవా రాత్రంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రం తొలగించి దాన్ని ఆరినేలగా చేశాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేని బిడ్డ, మోషే చేతి చేతి చాపడం మనం చూస్తున్నాం. మోషే తన చేతిని సముద్రం వైపు చాచినప్పుడు దేవుని అద్భుత శక్తి పని చేయడం ప్రారంభించింది. మనం కూడా ప్రభు వైపు మన చేతులు చాపి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క అద్భుతమైన శక్తిని మనం చూడగలం. దేవుడు ఆనాడు ఐగుప్తులో ఎర్ర సముద్రం దగ్గర చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈ దినాన్ని కూడా మన పట్ల చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. బలమైన తూర్పు గాలి చూస్తున్నాం. యెహోవా బలమైన తూర్పు గాలిని ఉపయోగించి సముద్ర జలాలు వెనక్కి వెళ్ళేలా చేశాడు. ఎంత గొప్ప విశేషమండి. అలాగే ఆరిన నేల, సముద్రం వెనక్కి వెళ్ళడం వల్ల క్రింద ఉన్న నేల ఆరిపోయి ఇశ్రాయేలు నడవడానికి మార్గం ఏర్పడింది. దేని బిడ్డ, నీవు మార్గం లేక ఎటు వెళ్ళాలో, ఈ పరిస్థితి నుంచి ఏ రీతిగా తప్పించబడాలో అని ఒకవేళ నువ్వు దేని బిడ్డ నువ్వు మదన పడుతున్నామో, దిగులుతో విధ విచారంతో ఉన్నామో, ప్రభు నీ పట్ల కూడా కార్యం చేసి ఆయన మీకు మార్గం ఏర్పాటు చేయగలడు. రాత్రంతా ఆయన ఆ రీతిగా జరిగినట్లుగా చూస్తున్నాం. ఈ సముద్ర ఈ అద్భుత సంఘటన ఒకే రాత్రిలో జరిగింది. దీనివల్ల ఇశ్రాయేలు సురక్షితంగా సముద్రాన్ని దాటగలిగారు. దేవునికి స్తోత్రం. జీవితం అనే సముద్రంలో కష్టాల్లో, సమస్యల్లో, బాధల్లో ప్రభు కూడా నిన్ను దాటించగలడు, అద్భుతాలు చేయగలడు. దేని బిడ్డ, ఇశ్రాయేలు ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి విడిపించబడి వారు కనాను దేశం కొనుపటకు దేవుడు మోషేను పంపించాడు. ఇశ్రాయేలు కూడా దేవుని వాక్కునందు విశ్వాసంతో మోషేను అనుసరించారు. ఇశ్రాయేలు పారిపోయారని తెలుసుకొని వారిని తిరిగి తీసుకుని వచ్చేటకు ఫరో శ్రేష్టమైన ఆరు వందల రథాలని, ఐగుప్తు రథాలన్నింటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులు పంపించాడు. ఆ సమయంలో ఇశ్రాయేలు ఎర్ర సముద్రం చేరుకున్నారు. వారు ముందు సముద్రం వెనుక ఫరో సైన్యం మధ్య చిక్కుకొని పోయారు. ఒకవేళ దేవుని బిడ్డ నీవు కూడా ముందు ఆ వెనుక నీ పరిస్థితులు తారుమారుగా ఉన్నాయా? సమస్యలు చిక్కుకొని ఉన్నావా? దేవుడి పట్ల దేవుని పట్ల అద్భుతం చేయగలడు. అప్పుడు మోషే దేవుని ప్రార్థించగా దేవుడు మోషేతో, నీవేళ నాకు మొరపెడుచున్నావు, నీవు నీ కర్రనెత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దాన్ని పాయలుగా చేయము, అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్యన ఆరు నేల మీద నడిచిపోదురు అని చెప్పిన దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆ ప్రకారంగా చేసి వారు సముద్రం మధ్యన ఆరు నేల మీద నడిచి వెళ్ళారు. కానీ ఐగుప్తు సైన్యం సముద్రంలో మునిగిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దేవుని వలె ఎవరు కూడా అద్భుతాలు చేయలేరండి. ఆయన తన బిడ్డను రక్షించుటకు సముద్రమునే రెండు పాయలుగా చేశాడు. అది చరిత్రలో మళ్ళీ జరగలేదండి. ప్రకృతి సృష్టికి లోబడ్డది. దేని బిడ్డ మీ నిమిత్తం ప్రకృతి స్వభావాన్ని మార్చగలడు. ప్రకృతి మీ ఆజ్ఞకు లోబడును. భయపడకండి. అసాధ్యమైన పరిస్థితుల్లో దేవుడు మార్గం చూపిస్తాడు. కనుక ధైర్యంగా ఉండి ప్రభు చేసే అద్భుతాల కోసం నిరీక్షణతో ప్రభు సన్నిధిలో కనబడదాం. దేవుడు ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఆనాడు ఐగుప్తులు ఎర్ర సముద్రం వద్ద మీరు చేసిన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఈ దినాన్ని కూడా చేయడానికి సమర్థుడిగా ఉన్నావు తండ్రి. నువ్వు నిన్న నేడు ఎల్లప్పుడూ కూడా ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు నాయన, మారని దేవుడు అయినావు. అందరి బట్టి మేము స్తుతిస్తున్నాను ఆయన. ఈ ఉదయకాలం ఈ వర్తమానం ప్ర ప్రతిదినం కూడా వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఎవరైతే సమస్యలు, కష్టాలు, వ్యాధుల్లో మరి ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటున్నారో అందరి పట్ల కార్యం చేయించుకోండి. వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి, వ్యాధుల నుంచి విడుదల చేయండి తండ్రి. మా తండ్రి, ఎవరైతే నాయన రోగులైన బిడ్డల్ని నాయన సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంటున్న ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే కనికరించండి. కలవరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మాత్రం పాదం వారు ప్రారంభం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరం దయాక్రీడని బిడ్డలు ధనంపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు అక్కరించేయండి ఆయన. మా తండ్రి, ఉదయం బయలుదేరి సాయంకాలం వారి గృహాలు చేరి పర్యంతం నీ కృపలో భద్రపరచండి. ప్రతి ప్రయాణంలో, ప్రతి విషయంలో బిడ్డల పట్ల కృప చూపించి ప్రతి అవసరం తీర్చమని, నీ దూతల బిడ్డల చుట్టూ ఉంచమని, సహాయం చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుల సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.